మాట్లాడమంటే మాట్లాడతా ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలిపాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తను పట్టించుకున్న నాయకులు లేడు ప్రతిది కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్లనే మొన్న ఓటమి చెందింది ఇక ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడే అవసరం లేదు ఇది నేను కామారాం గుండె ధైర్యంలో నేను ఉద్యమంలో పాల్గొన్నాను చెప్తున్నా ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధ కలవాడి నా ఉన్నాయి కేసులున్నాయి నా మీద కేసులు ఉన్నాయి నన్ను ఇంక్వైరీ చేసుకోండి నేను ఉద్యోగం చేస్తా మాకు విలువ లేదు మాకు విలువ లేదు విలువ చెంచు మొన్న అన్నా మీరు మాకు ఇస్తలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు ఈ మేము ఉన్నావా మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్ మేము పని చేస్తామంటే మాకు ఎవరు అప్పుడు చెప్పండి కార్పొరేటర్లకు ఎత్తాట కార్పొరేటర్ ఎంత ఒక కార్పొరేటర్ చెప్తే బిజినెస్ లో ఉండే ఓటర్ పెడతాయా మేము నాయకులం కాదా మాకు గుర్తు చెప్పలేదా పెట్టాలా ఈ బీజింగ్ ఎందుకు బీజింగ్ పెట్టినప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి ప్రతి కార్యకర్త

మీరు చెప్తానే చంద్రుడు చంద్రుడు వచ్చు పార్టీ వచ్చి ఎప్పుడు వచ్చాడు

وڳاڻي کي سنڌي ۾ ڳالهائڻ جي ڪوشش ڪيو ಅಣ್ಣಾ ನಾವು ಟ್ರಾಪ್